కి జై, తాడ్బంద్ వీర హనుమాన్ కి జై. So today I'm very lucky and I'm very fortunate. నేను చాలా భాగ్యవంతుడిని. నేనే కాదు, నాతో ఉన్న వాళ్ళందరూ భాగ్యవంతులే. ఎందుకంటే ఈరోజు ఇస్కాన్ సికింద్రాబాద్ మంగళహారతికి వెళ్ళి ఇక్కడికి వచ్చి మేము తాడ్బందు హనుమంతుడి దర్శనం కోసం వచ్చాం. పాస్ పెట్టు వాళ్ళు ఇంకా మళ్ళీ మీరు మళ్ళీ ఫోన్. సో తాడ్బందు దేవాలయం ఉందని తెలుసు, చాలాసార్లు విన్నాను తప్ప జరగలేదు. మా జగదీష్ పుణ్యమా అని మిమ్మల్ని గుడి తీసుకెళ్తా అన్నాడు. యాక్చువల్ మంగళహారతి అయిపోతే వెళ్ళిపోవాలి జపం చేసుకుని. కానీ ఈ దేవాలయం ఫస్ట్ టైం వచ్చాను. లోపలికి వెళ్తే అంటే ఇంకా దర్శనం కాలేదు, అభిషేకం అవుతుంది, పొద్దున్న 6 అవ్వలేదు ఇంకా. లోపల నాకు చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే విశాలమైన ప్రాంగణం, రాముల వారి దర్శనం, శివుడి దర్శనం, నవగ్రహ దర్శనం ఇవన్నీ చక్కగా అయిపోయినాయి. అయితే చుట్టూ గుడి చుట్టూత మంచి చిత్రకారుడితో అద్భుతంగా హనుమద్ వైభవాన్ని చక్కగా వివరంగా రాసి పెట్టారు. చాలా చాలా. అందులోనూ ఇంకో విశేషం ఏంటంటే ఈ చివర్లో శివుడి దగ్గర అవధూతేంద్ర సరస్వతి స్వామీజీ అని ఆ స్వామీజీ యొక్క చిత్రం, చైతన్య మహాప్రభు హరేర్నామ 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 ఏవ కేవలం కలో నాస్తేవ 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 గతిరనేద, అది కూడా అందులో లిఖించారు. ఈ అవధూతేంద్ర సరస్వతి స్వామీజీ ఈ సికింద్రాబాద్లోనే శరీరం వదిలేశారు ఎప్పుడో 50-60 ఏళ్ల క్రితం బహుశా. వారు కనీసం 45 ఏళ్ళు అవ్వచ్చు నాకు తెలిసి. వారు ఎంత గొప్పవారంటే ఎవరో పుణ్యాత్ములు వారి గొంతుని మాత్రం క్యాప్చర్ చేశారు, వీడియోలు లేవు. అవి మేము ఒక 20 ఏళ్ల క్రితం సుబ్బరాజు గారిని ఒంగోలులో ఆ క్యాసెట్ ఇస్తే చాలా కాలం విన్నాం. మళ్ళీ దొరికితే బాగుండు నెట్లో ఉంటే. అవధూతేంద్ర సరస్వతి స్వామీజీ. మన లోపల వీడియో తీయకూడదు కాబట్టి చూపించలేకపోతున్నాం. చాలా గ్రేట్ పర్సనాలిటీ. వారు ఇక్కడ ఎక్కడో శరీరం వదిలేశారు సికింద్రాబాద్లో. వారు ఏమన్నారంటే, నేను ఈ ప్రపంచానికి ఏం ఇవ్వలేకపోయాను, కనీసం నా శరీరాన్ని కృష్ణానదిలో వేసేయండి, ఆ చేపలైనా కాస్త లాభాన్ని పొందుతాయని వారు అంటే విజయవాడ తీసుకెళ్ళి అందులో వేసేసారు. వేసేస్తే 2 రోజుల తర్వాత కూడా అలా మళ్ళీ కనబడిందన్నారు ఎవరో. మొత్తానికి వారు ఎక్కడ జన్మించారంటే తాడేపల్లిగూడెం దగ్గర ఒక ఊరు ఉందండి, ఊరి పేరు నాకు గుర్తు రావట్లేదు. అక్కడ కేశవుడు విష్ణుమూర్తి గుడి ఉంటే అక్కడ వాళ్ళ అమ్మగారు ప్రదక్షిణ చేస్తున్నారు. చేస్తుంటే అక్కడ డెలివరీ అయింది. సో భగవంతుడి యొక్క ఆయన ఎంత సంకీర్తన అంటే హరే రామ హరే రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే. అసలు భలే వేగంగా రకరకాల ట్యూన్స్తో చాలా చాలా అద్భుతమైనటువంటి గ్రేట్ సోల్ అనమాట. చాలామందికి తెలీదు, వారికి అసలు ఒంటి మీద స్పృహ లేకుండా అలా నయనం గలదశ్రుధారయ వదనం గద్గదరుద్దయాగిర పులకర్నిచితం వపుక్కదా తవ నామగ్రహణే భవిష్యతి. స్వామి, నీ నామం జపిస్తున్నప్పుడు నా కళ్ళల్లో ఎప్పుడు అశ్రులు జాలువారుతాయో, నా గొంతు ఎప్పుడు గద్గదం అవుతుందో, నా యొక్క శరీరం ఎప్పుడు రోమాంచితం అవుతుందో అని వేడుకున్నటువంటి చైతన్య మహాప్రభు యొక్క లక్షణాలు అన్ని వారిలో ఉన్నాయి. అటువంటి గొప్పవారు పుట్టిన తెలుగు నేలలో మనం కూడా పుట్టాం. కాబట్టి అటువంటి వారికి వారసులుగా నామ సంకీర్తన చేస్తూ మనం తరించి ఇతరులను తరింపచేయాలి తప్ప ఎవడో ఏదో డబ్బులు ఇస్తున్నాడని చెప్పి ఎడారి మతంలోకి వెళ్ళి ఎండిపోయిన శవాలను మొక్కకూడదు. So be cautious, be careful. అన్ని మతాలు సమానమైన దరిద్రులు కళ్ళు తెచ్చుకుని చక్కగా ఆంజనేయుని సేవించండి. జై బోలో తాడబందు వీర హనుమాన్కి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జగదీష్ చెప్తాడు, మరి ఎవరు చెప్తారు?
నాకు తెలియదండి, లోపల పంతులు గారిని అడుగుదాం.
ఎవరికైనా తెలుసా ఈ నెల లోపల ఉంది, లోపల ఆ విషయం నాకు తెలుసు, చెప్పాలా?
ఇది జాబాలి మహర్షి గురించి కథ. జాబాలి మహర్షి
ఎవరు? జాబాలి మహర్షి.
చెప్పండి, మీరు చెప్పండి.
చెప్పండి చెప్పండి.
ఆ విషయం పంతులు గారు జాబాలి మహర్షి పూర్వం రామావతారముల శాప
అంతేనా? అయితే జాబాలి మహర్షి
ఇక్కడికి వచ్చి కట్టేసి ఉంటాడు ప్రభు, కొండకి కట్టేసి ఉంటాడు ఆంజనేయ స్వామి, అందుకే తాడు బంద్ అంటారు.
విమోచనతో అప్పుడు రామావతారం సలహాదారుడు ఉండేనట.
తాడు బంద్. Okay okay okay,
so ఎందుకనే నాకు తెలియదు, బట్ నేను రెగ్యులర్గా వస్తాను.
right right. అయితే చలో చలో వచ్చేయండి.
అదిగోండి వచ్చేసారు ఆయన.
అయితే ఈ తాడుబందు లోపల స్వామికి అభిషేకం హడావిడిలో ఉన్నారు. దీని వివరం మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినా కుదరని పని. అయితే నెట్లో వస్తుంది తాడుబందు స్వామి యొక్క వివరం. అయితే విషయం ఏంటంటే మనం ఇక్కడ రెండు మాటలు విన్నాం, దాన్ని బట్టి కాస్త మన అంచనా ఏమిటంటే, చిన్నప్పుడు హనుమంతుడు బాగా అల్లరి చేస్తే ఆయన్ని ఋషులు ఒక శాపం చేశారు, నీ శక్తి నీకు గుర్తు రాకుండా ఉండుగాక. అలాగే ఈయన లంకకి వెళ్ళినప్పుడు ఈయన కట్టేశారు బ్రహ్మాస్త్రం చేత. అయితే ఇంకొకటి మనం ఇక్కడ విన్నది జాబాలి మహర్షి తపస్సు చేశారు అని. ఈ జాబాలి మహర్షి రాములు వారికి సలహా కూడా ఇచ్చారు రామాయణంలో. కొంచెం నాస్తికుడిలా మాట్లాడి, ఇంకా ఏమిటి తద్దినాలు పిండాలు ఇలా అంటే రాముడికి ఒళ్ళు మండిపోయి అడవిలో ఉన్నప్పుడు మా నాన్నగారు అనవసరంగా ఎవరినంటే వాళ్ళ మంత్రులుగా పెట్టుకున్నారు అని అనేస్తే, అయ్యో నేనేం నాస్తికుని కాదు, ఏదో నిన్ను అయోధ్యకు తీసుకుపోదామని అని అంటారు ఆయన. ఆ జాబాలి మహర్షి తపస్సు చేశారు. మన తిరుమలలో జాబాలి తీర్థం ఉంది. అంటే ఇప్పుడు ఈ హైదరాబాద్ సికింద్రాబాదు రాముడికి హనుమంతుడికి, గోల్కొండలో రాముడు, తాడుబందులో హనుమంతుడు, కర్మన్ ఘాట్లో హనుమంతుడు, అక్కడ ముచుకుందా నది వికారాబాద్ దగ్గర అనంతగిరి కొండలో కృష్ణుడు వచ్చాడు. ఇలా ఈ నేలంతా కూడా రామకృష్ణాదులతో పునీతమైనటువంటిది. ఇలాంటి చోట నువ్వు ఎండిపోయిన శవాలను అవి కొలవకూడదు. నీ పూర్వీకులు మరణించింది, నీ పూర్వీకులు త్యాగం చేసింది ఈ దేవాలయాలను రక్షించడానికి, గోమాతను రక్షించడానికి. నువ్వేమో నిర్లక్ష్యంగా జీవిస్తున్నావు. ఓ Hindu, please come to Tadbund, otherwise there is no Hindu. ఎందుకంటే మన దేవాలయాలే మన యొక్క సంస్కృతికి సాంప్రదాయానికి ప్రతీకలు. వీటిని రక్షించుకోవాలంటే మనం ఉండాలిగా. మనమే లేకపోతే ఏమవుతుంది? పాకిస్తాన్లో ఏమైంది? మన దేవాలయాలు ఉచ్చలతోట్లు అయిపోయింది. కాబట్టి మనం ఖచ్చితంగా మేలుకోవాలి. మేలుకోవడం అంటే ఏమీ లేదు, మన ధర్మాన్ని మనం ఆచరిస్తూ పిల్లల చేత ఆచరింపబడేలా చూడాలి. లేవరు ఈ టైంకి, పొద్దున్నే లేవాలంటే ఎంత బాధో. రాత్రి 1 గంట 2ంటికి జొమాటోలో ఏదో తెప్పించుకుని తింటూ ఉంటారు. నియమాలు లేకుండా బాగా చదువుకోండి అనే ఒక కాన్సెప్ట్ పెట్టి అందరినీ అన్ఎడ్యుకేట్ ఫెలోస్ చేస్తున్నారు. బాగా చదువుకోవడం అంటే ఏమిటి? భగవంతుడి దగ్గర అవ్వడం. ఆ భగవంతుడి టాపిక్కే లేదు వీడికి. ఎవడు నా పిల్లోడు భౌతిక చదివితే ఏమిరా అప్పుడే ఎందుకురా అని తల్లిదండ్రులు వాడిని దోషిలా చూడడం. మరి ఇప్పుడు వచ్చేటప్పుడు చూసాం ఆ గ్రౌండ్లో గొర్రెలది మీటింగు. గొర్రెలు ఎక్కడి నుంచి వచ్చినా అంతా హిందువులేగా, హిందువులు పుట్టినోళ్ళేగా. సో వాడు గొర్రె అయితే ఏంటి నీకు నష్టం? వాడు ధర్మాన్ని వ్యతిరేకిస్తాడు, దేశాన్ని వ్యతిరేకిస్తాడు, వాడు దేశద్రోహి అవుతాడు. కాబట్టి హిందువులు మేలుకోకపోతే ఈ దేవాలయాలు, మన పూర్వీకులు చేసిన త్యాగాలు, బలిదానాలు అన్నీ వ్యర్థమైపోతాయి. కాబట్టి అన్ని మతాలు సమానమైన అబద్ధాలు చెప్పకుండా ఏ మతంలో ఏముందో, ఏ గ్రంథంలో ఏముందో చదివి తెలుసుకుని చరిత్రని తెలుసుకుని మసలాలి. చరిత్ర ఏంటో తెలియకపోతే, తెలుసుకోకపోతే చరిత్రలో లేకుండా పోతారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కార్డు ఇచ్చిన నాన్న, వాళ్ళ కార్డు ఇచ్చిన కారులో ఉన్నా అక్కడ వెనకాల నాన్న. హరే కృష్ణ నాన్న. కుప్ప ఉందా? అట్లేరా సార్, మంత్రం ఉంది అందులో అమ్మ, అందులో మంత్రం ఉంది, జపం చేయండి అమ్మ. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే. తాడు కొనుక్కోవాలి, అర్థమైందా? తాడు బందో తాడు కొనుక్కోవాలి. నాయనా ఈ అబ్బాయి దాన్ని అయితే తాళ్ళు రకరకాలు ఏమన్నా ఇవి నీ ఇష్టం. ఆ 100 రూపాయలు తీసే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ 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 హరే హరే. ఇది పోనన్నా రకరకాలు తీసుకో తెచ్చండి.